మేడం నమస్తే మేడం.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్కి ఆ, నిన్న మోడీ గారు వచ్చారు కదా, ఆ, అమరావతి డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది అంటారు ఫ్యూచర్లో?
సంతోషం. ఇండియన్ కంట్రీలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది వీటిలన్నిటిని తలదన్నిన స్థాయిలో ఉండబోతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి వ్యక్తి ఎవరమ్మా అంటే చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్, ఉమ్.
ఆయన చేస్తున్నటువంటి డెవలప్మెంట్, ఆయన మేధస్సు శక్తిని పెట్టి ఆయన డెవలప్ చేస్తారు. కనుక
అంటే ఈ సభ పెట్టడానికి ఐదు వందల కోట్లు పెట్టారు, అసలు మోడీ గారు ఎలాంటి హామీలు ఇవ్వలేదు, ఈ సభ అట్టర్ ఫ్లాప్ అయిందని వైసీపీ అంటుంది.
అంటారు, వాళ్ళకేం చేత కాదు.
ఉమ్,
వాళ్ళకి ఇప్పుడు ఏమీ చేత కాదు. చేత కానప్పుడు ఏంటంటే ఇటువంటి వ్యాఖ్యలన్నీ చేస్తూ ఉంటారు.
ఉమ్,
ఇప్పుడు అధికారం పోయింది, ప్రజలు దాన్ని పాతరేశారు.
ఉమ్, ఉమ్,
ప్రజలకు చేసిన మోసాలకే కానీ, ప్రజలు వలసలు పోయి బ్రతికిన బ్రతుకులకే కానీ, దేనికైనా కానీ ప్రజలు తన్ని పాతరేశారు.
ఉమ్, ఉమ్,
ఆ దెబ్బకి ఇటువంటి వ్యాఖ్యలన్నీ చేస్తూ ఉంటారు. అసలు వీళ్ళకి అర్హత లేని విషయాలలో అన్నిట్లలో వీళ్ళకి ఎందుకయ్యా?
ఉమ్, ఉమ్,
ఈ జగన్ అనేవాడే ఒక పనికిమాలినోడు, ఇతనికి ఎందుకు అవన్నీ?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇతని పని ఏదో ఇతను చూసుకోక హరే రామ హరే కృష్ణ అని కూర్చుంటే బాగుంటుంది. లేదనుకో ప్రజాయాత్ర చెయ్యి. ఇప్పుడు ఇప్పుడు నాలుగేళ్లలో మేము తర్వాత మేమే వస్తాం, మూడేళ్లలో అని మాట్లాడుతున్నావు కదా.
ఉమ్, ఉమ్,
ఈ మూడేళ్లు ప్రజాయాత్ర చెయ్యి.
ఉమ్,
పాదయాత్ర ఓదార్పు యాత్ర కాదు.
ఉమ్,
ప్రజల్లోకి ఎళ్ళు, గళ్ళీ గళ్ళీ తిరుగు, ఇల్లు ఇల్లు అడుగు.
ఉమ్,
అక్కడ నువ్వేదైనా మళ్ళీ వస్తే వస్తావేమో.
ఉమ్.
అంతేగాని సోషల్ మీడియా ఒకటి ఉంది కదా, మా సభలు ఏమైనా ఉన్నాయి కదా అని సభలో స్టేజ్ ఎక్కి నీ నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడితే ప్రజలేమి ఊరుకోరు. ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరి వల్లే అవుతుంది. ఆయన కింద ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆ అతనితో పాటు ఉన్నటువంటి నారా లోకేష్ గారు చేస్తారు.
అంటే గతంలో కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. అప్పుడు అభివృద్ధి చేయండి, ఇప్పుడు ఎలా చేస్తారని చాలా ఉమ్.
ఎందుకు చేయలేదు అభివృద్ధి? ఎవరు చెప్పారు అభివృద్ధి చేయలేదని?
అంటే మామూలుగా హైటెక్ సిటీ సైబర్ టవర్లు నేనే కట్టినా అన్న.
అవన్నీ కడతారు, ఇక్కడ కట్టారని అక్కడ కూడా కడతారు. నెక్స్ట్ టైం ప్రజలు ఇవ్వలేదు ఆ అవకాశం.
ఉమ్,
పంతొమ్మిదిలో అవకాశం ఇచ్చినట్లయితే ఈ పాటికి ఆ టవర్లు ఏంటి వాటమ్మ బాబులు దిగాయి అక్కడ.
ఉమ్,
కానీ ప్రజలు అవకాశం ఇవ్వలేదు. ఈడు ఒక అవకాశం అయితే అడిగాడు కదా, ఒక అవకాశం ఇవ్వండి మిమ్మల్ని అది చేస్తాను ఇది చేస్తానని వేసి పెట్టి గుద్దాడు కదా అందరికి కలిపి ఇష్టం వచ్చినట్టు ఖర్చులు పెంచాడు, అన్నీ వాడు ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నాడు రాష్ట్రాన్ని.
ఉమ్, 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 ఉమ్.
ఈసారి కనుక వైసీపీ ప్రభుత్వం వస్తే తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోవడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మొత్తం రెడీగా ఉన్నారు వలసపోవడం కోసం.
అంటే
కానీ వాళ్ళు ఏం చేశారంటే ఆలోచించుకొని ఓటు వేసుకొని వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు కాపాడుకున్నారు.
అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా చేసుకుంటున్నారు వీళ్ళు టీడీపీ వాళ్ళు. అమరావతిలో రూపాయికే ఎకరం ఇవ్వడం ఎంతవరకు, దీని వెనక ఏదో అవినీతి దాగి ఉంది అని చెప్పి వైసీపీ అంటుంది.
రూపాయికి వ్యాపారం ఎకరం రూపాయికి ఎకరం పొలం స్థలం ఇచ్చినా పొలం ఇచ్చినా రియల్ ఎస్టేట్ జరగదయ్యా.
ఉమ్, దాని వెనక ఏదో డీల్ ఉంది అనే.
ఫేక్ ఫేక్ ఇది ఫేక్.
హ్మ్.
ఎకరం ఎకరం స్థలం ఇస్తాడు, నేను కొంటాను రూపాయికి.
హ్మ్. హ్మ్.
రూపాయికి అతను అమ్ముకొని అతనికి లాభం ఏంటి?
హ్మ్.
ఎకరం అంటే ఎన్ని గజాలు ఉంటుంది, ఎన్ని వందల గజాలు ఉంటుంది?
హ్మ్.
ఆ ఎకరంలో ఇతను నాకు అమ్మే వేసేస్తాడు ఎకరాన్ని, రూపాయికే కొంటా నేను, అది అతని నష్టమే కదా.
హ్మ్. హ్మ్.
ఇది ఫేక్.
హ్మ్.
రూపాయికి ఎకరం స్థలం అమ్ముకునేది ఫేక్.
అంటే ర రైతులు ఇచ్చిన పొల భూములు ఆహ్, వాల్యుబుల్ అంటే అమరావతిలో ఉన్న భూములు రూపాయికే కంపెనీలకు అప్పజెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కంపెనీలకు అప్పచెబుతున్నారు అంటే రూపాయికి అర్ధ రూపాయికు అది వెనకమార్ల మంచి లాభం ఉంటుంది.
హ్మ్.
రూపాయికి అని చెప్పేది అదంతా ఫేక్.
హ్మ్.
రూపాయికి ఎకరం పొలం అనేది అబద్ధం ఒకటి చెబితే.
హ్మ్.
ఇది డెవలప్మెంట్ కోసం ఇంకేమైనా చేస్తుండొచ్చు, కానీ ఇప్పుడు ఈ రైతులు ఇచ్చిన పొలాలే కానీ స్థలాలే కానీ వీటిని డెవలప్మెంట్ కోసం చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఒక సైబర్ టవర్ కట్టాలన్నా, ఒక మాల్స్ కట్టాలన్నా, ఆ రాష్ట్రంలో డెవలప్ అవ్వాలన్నా ఇటువంటి స్థలాలు అనేవి వేరే దేశస్తులకి ఆహ్వానిస్తేనే వాళ్ళు వచ్చి కట్టుకొని మన రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు.
హ్మ్.
అలా ఆలోచించారు కానీ రూపాయికి ఎకరం స్థలం ఎవడు ఇవ్వడు.
హ్మ్.
ఇటువంటి పిచ్చి మాటలు పిచ్చి కూతులు కూసి నోటికున్న మర్యాదను పోగొట్టుకో.
అంటే ఆహ్, ఆంధ్రప్రదేశ్‌లో కొంతమంది జనాలు అనేది ఏందంటే అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. ఆహ్, గతంలో టైమ్ టు టైమ్ వచ్చేవి. ఇప్పుడు అది కూడా లేదు. ఓన్లీ బెదిరింపులు, హత్యలు, ఈ కక్ష సాధింపు కేసులు ఇవే ఉంది అని ఒక చాలామంది అంటున్నారు దానిపైన.
హత్య చేయాల్సిన పని కూటమి ప్రభుత్వ ప్రభుత్వానికి లేదు.
హ్మ్.
కూటమి ప్రభుత్వం ఇంత ముందర టీడీపీ ప్రభుత్వం ఎవరిని హత్యలు చేయలేదు, ఎవరిని బెదిరించలేదు, ఎవరి దగ్గర స్థలాలు లాక్కోలేదు, ఏ ఎవరిని బెదిరించి ఇది చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి హత్యలు ఇటువంటి అరాచకాలు ఏమైనా చేసింది అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది.
హ్మ్.
అంతకుమించి కూటమి ప్రభుత్వం అటువంటి హత్యలు చేయదు. అటువంటి హత్యలు చేస్తే నలభై ఏడేళ్ళు రాజకీయ చరిత్రను నిలబెట్టుకునేదే కాదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ల రాజకీయ నలభై ఏళ్ల రాజకీయ చరిత్రను నిలబెట్టుకునేవాడు. ఆయన ఇన్నాళ్ళ రాజకీయాలలో మెలిగేవాడు.
హ్మ్.
అటువంటి హత్యలు, అటువంటి అరాచకాలు, అటువంటి దౌర్భాగ్యాలు పనులు చేస్తే
హ్మ్. మహిళల పైన ముఖ్యంగా దారుణాలు పెరిగినాయి అని ఈ కూటమి ప్రభుత్వంలో అంటున్నారు వైసీపీ వాళ్ళు.
ఫేక్.
హ్మ్.
అది ఫేక్.
హ్మ్.
ఇది పని లేదు, పనిలోడే పని లేనోడే ఏవైనా వాగుతాడు.
అంటే ఇప్పుడు నిన్న కాక మొన్న పిఠాపురంలో ఎస్సీ వాళ్ళని ఆహ్, బహిష్కరి ఊరు నుంచి బహిష్కరించారు. దాని గురించి ఏం చెప్తారు?
బహిష్కరణ వెనకమాల ఏదో ఉంది, బహిష్కరణ వెనకమాల ఏదో కథ ఉంది.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు దానిపైన మాట్లాడలేదు.
కథ లేకుండా బహిష్కరించరు.
హ్మ్.
అలే కథ లేకపోతే బహిష్కరణ అనేది ఫేక్.
హ్మ్.
బహిష్కరణ అనేది కూడా ఫేకే. ఏంటంటే చెయ్యి పడితే అవి వస్తున్నాయి కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. అది కూడా
అంటే కళ్యాణ్ గారు దానిపైన స్పందించలేదు కదా ఇప్పటివరకని.
స్పందిస్తారు కదా, సో అది జరగలేదు కనుకనే స్పందించలేదు.
హ్మ్.
జరిగితే స్పందించకుండా ఉండరుగా.
హ్మ్.
లాజిక్ ఎక్కడ మిస్ అయ్యారు?
హ్మ్.
ఇప్పుడు ఆయనకి దళితుడా లేకపోతే ఇంకొకడా ఇంకొకడా అనేది చంద్రబాబు నాయుడు గారికే కానీ తర్వాత పవన్ కళ్యాణ్ గారికే కానీ ఇటువంటి వ్యత్యాసాలు ఏమీ ఉండవు.
హ్మ్. హ్మ్.
ఉండనటువంటి వీళ్ళని ఇటువంటివన్నీ అంటున్నారు అంటే అది ఫేక్ అయి ఉండదు.
హ్మ్.
జరగలేదు కనుకనే ఆయన ఖండించలేకపోయారు. జరిగితే ఎందుకు ఖండించడు?
హ్మ్. అంటే సూపర్ సిక్స్ అన్నారు. రాష్ట్ర సంపద సృష్టిస్తా, పేదలకు పంచుతాం అన్న నాయుడు గారు, ఈరోజు సంక్షేమ పథకాలకు డబ్బులు లేవు, కొన్ని రోజులు ఆగాల్సిందే, ఆర్థిక పరిస్థితి బాలేదు అని అంటున్నారు. ఆహ్, ఏ విధంగా చూస్తారు దాన్ని?
ఆర్థిక పరిస్థితి అయితే బాగాలేదన్నమాట నిజమే.
హ్మ్.
కాకపోతే ఈ చిన్న చిన్న పథకాలు చిన్న చిన్న ఇవి పెట్టడం కంటే కూడా మెయిన్ మెయిన్ రాష్ట్ర డెవలప్మెంట్ చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రాష్ట్ర డెవలప్మెంట్ కోసం ఉపయోగిస్తున్నారు. ఈ పావలా ఐదు రూపాయలు బేరాలు ఆడకుండా కూర్చుంటే ఇంతకు ముందల ప్రభుత్వం లెక్క రాష్ట్రం డెవలప్మెంట్ వెళ్ళదు, జరగదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర డెవలప్మెంట్ కావాలి. రాష్ట్ర డెవలప్మెంట్ అయితే ప్రతి ఒక్కరికి ఉద్యోగం దొరికింది.
హ్మ్.
ఎక్కడెక్కడ వలసలు పోయినటువంటి ఉద్యోగ యువత మొత్తం ఆ రాష్ట్రంలోకి వచ్చి ఆ తల్లిదండ్రులతోటి భార్య పిల్లలతోటి హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటారు అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ గత ప్రభుత్వంలో ఏంటంటే వలసలు పోయారు, తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళిపోయారు, భార్య పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారు.
హ్మ్.
మేము అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసి మీకు డబ్బులు పంపిస్తాం. వీళ్ళని విడగొట్టింది కదా, భార్య భర్తలను విడగొట్టింది ఆ ప్రభుత్వం, తల్లిదండ్రులను విడగొట్టింది ఆ ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
అక్కడ వాడెక్కడో దిక్కు లేకుండా నేను ఒక్కడే అయిపోయాననే బాధ, పిల్లోడు ఎట్టున్నాడో ఏం చేస్తున్నాడో కొడుకు ఎలా ఉన్నాడో అనే బాధ తల్లిదండ్రులకి, నా భర్త నా మా గురించి వేరే ఊరెళ్ళి మమ్మల్ని పోషించడం గురించి మాకు దూరం అయ్యాడనే భార్య పిల్లలకి, ఇటువంటి క్షోభనంతా ఎల్లబోసుకుంది గత ప్రభుత్వం.
హ్మ్. అంటే మొన్న ఆ మీటింగ్‌లో పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు అండ్ ప్రధాన మ- మంత్రి మోడీ గారు కూడా దేశంలో ఇలాంటి రాజధాని ఉండదు, అలా తయారు చేస్తామన్నారు. నిజంగానే ఆ విధంగా తయారైతది అమరావతి రాజధాని అనేది?
ఒకప్పుడు హైదరాబాద్ రాజ హైదరాబాద్ రాష్ట్రాన్ని బాగు చేసింది ఎవరయ్యా?
హ్మ్.
బాగు చేసింది ఎవరయ్యా?
హ్మ్.
ఎన్టీఆర్ గారు, జూ సీనియర్ ఎన్టీఆర్ గారు చేశారు.
హ్మ్.
ఆయన బాటలో ఈయన నడిచి చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేశారు.
హ్మ్.
అలాగే ఇరవై తొమ్మిది ఎనిమిది రాష్ట్రాలలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఈ ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలని తలదన్నేలాగా ఉంటుందన్నమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
హ్మ్. హ్మ్.
అంత చక్కగా తీర్చిదిద్దుతారు ఈ చంద్రబాబు నాయుడు గారే కానీ, మోడీ గారే కానీ, పవన్ కళ్యాణ్ గారే కానీ, ఎవరు మన నారా లోకేష్ గారే కానీ.
హ్మ్. హ్మ్. అంటే మొన్న మీటింగ్‌లో పవన్ కళ్యాణ్ గారికి ఆహ్, మోడీ గారు చాక్లెట్, ఆశా చాక్లెట్ ఇచ్చాడని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అయితుంది. దాని గురించి మీరేం మాట్లాడతారు?
వీళ్ళకేం పనే ఉందా?
హ్మ్.
ఏదో చాక్లెట్ ఇస్తే కూడా వీళ్ళు కూడా ఇంత వైరల్ చేసుకుంటారా?
హ్మ్.
అసలు చాక్లెటో లేకపోతే ఇంకొకటో లేకపోతే ఇంకేమైనా చేతిలో పెట్టారో చాక్లెట్ అని ఎందుకు అనుకోవాలి?
హ్మ్. హ్మ్.
ఈ చాక్లెట్లు ఇచ్చారు, బిస్కెట్లు ఇచ్చారు, ఏ ముడ్డి గడిగాడు, ముక్కు తుడిచాడు, ఈ తప్పితే ఇంకేం పనులేం లేవా వీళ్ళకి?
హ్మ్. హ్మ్.
మంచి చూడండి అయ్యా, చేస్తే ఏదైనా మంచి చెయ్యండి.
హ్మ్. హ్మ్.
మంచి చేయడం చేత కాకపోతే ఊరుకోండి, అంతేగాని చెడు చేయొద్దు, చెడు మాట్లాడొద్దు.
హ్మ్.
చెడు మాట్లాడి మిమ్మల్ని మీరు కో కోల్పోవద్దు.
Okay madam. Okay. Thank you.
చెప్పాను.